నాకు పది కోట్ల రూపాయల ఎమ్మెల్యేగా నా నిధులు వచ్చినా కూడా నేను ఎక్కడ ఎవ్వరు మా కార్యకర్తలు బాధపడ్డా సరేని ఎక్కడ కూడా నేను సీసీ రోడ్లో సైడ్ డ్రైన్లో పనులు ఇవ్వలే. కేవలం విద్య కోసం, చదువుల కోసం, విద్యార్థుల కోసం, ఆటపాటల కోసం నేను ఏర్పాటు చేసి చెప్పడం జరిగింది. వాటికి నేను ఇచ్చే ఏర్పాటు చేస్తా. నాకు అవైలబుల్ ఉంది కాబట్టి ఆ నిధులు అట్లే తీసి పెట్టి ఇంకా టూ అండ్ హాఫ్ క్రోర్స్ ఉన్నాయి నా దగ్గర. సో చదువు సంబంధించి అట్లాగే హాస్పిటల్ సంబంధించి చేసే కార్యక్రమం చేస్తాం. రెండవది, ఈ చదువుతో పాటుగా ఆటపాటతో పాటుగా ఇక్కడనే ఫంక్షన్ హాల్ ఉంది, ఇక్కడే ఒక హాల్ ఉంది. నేను టూరిజం శాఖ మంత్రిని కూడా, పిల్లలు వినాల, నేను టూరిజం శాఖ మంత్రిని, కల్చరల్ మంత్రిని కూడా. కల్చరల్ మంత్రి, కల్చర్ అంటే సంస్కృతి, కల్చర్ అంటే జస్ట్ ఆటపాటలే కాదు, కల్చర్ అంటే సంస్కృతి, సంస్కృతి అంటే జీవన విధానం. ఆ జీవన విధానంలో ఆటపాటలు అన్ని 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 శాఖలకు వర్తిస్తుంది. కాబట్టి ఈ ఆటపాటలకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరికి ఒక అరగంటలో గంట నేర్చుకోవడం కోసం ఇక్కడ కోచింగ్ ఇచ్చే వాళ్ళని తక్షణమే పంపించే ఏర్పాటు చేస్తాం. అట్లాగే ఇది ఒకటి ఉంది. దాంతోపాటుగా గతంలో నేను ఎప్పుడో గతంలో మంత్రి ఉన్నప్పుడే కొల్లాపూర్కు మూడు కోట్ల రూపాయలు ఆడిటోరియం మంజూరు చేసిన రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో. అది పుష్కాకరంటే పేరు ఏం లేదు. నేను మళ్ళీ మీ అందరి ఆశీర్వాదం వల్ల నాకు ఆ అవకాశం వచ్చింది కాబట్టి కొల్లాపూర్లో ఈ యొక్క సోమశిల టూరిజం కూడా ఉంది కాబట్టి ఈ టూరిజం సర్క్యూట్ కింద కొల్లాపూర్ టౌన్ కాబట్టి ఇక్కడ ఈ యొక్క కళల్ని కళాకారుని పెంపొందించడం కోసం మూడు కోట్ల రూపాయలు ఆడిటోరియం కూడా నేను మంజూరు చేసి ఏర్పాటు చేస్తాను. మీకోసమే నేర్చుకోవాలా, తక్షణం మంజూరు చేసి ఏర్పాటు చేస్తా. ఈ వారం పది రోజులు ఆర్డర్స్ కూడా ఏర్పాటు చేస్తా, ఎక్కడికక్కడ రెడీ చేస్తా. నా రిక్వెస్ట్ అంటే ఈ విద్యార్థి విద్యార్థులతోటి మీ మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలంటే మీరు ఎట్లయితే ఈ ఇల్లు కట్టాలంటే బునాది ఫౌండేషన్ అంటే గుంతలు తీయడం, పిల్లర్స్ పోయడం, స్టీల్ కట్టడం, కప్పేయడం ప్లాన్ ఉంటుంది. ఈ బిల్డింగ్ మీద ప్లాన్ ఉంటుంది. అట్లాగే మీ జీవితం కూడా బాగా కావాలంటే ఒక ప్లాన్ ఉండాలి. ఏం చదవాలా, ఎట్లా చదవాలా, ఎట్లా టైం వేస్ట్ కాకుండా ఉండాలా, ఎక్కడెక్కడ ఏమేమి దొరుకుతుంది చేసే కార్యక్రమం చేయాలా. నేను మరొకసారి చెప్తున్నా, దీంతో పాటుగా.